Beerakaya chetny, మిరియాల రసం, వేడి వేడి అన్నం. బీరకాయ చట్నీకి ఫస్ట్ బీరకాయ ఉండాలి తప్పనిసరిగా మనకు. బీరకాయ, పచ్చిమిర్చి, టమోటా, చింతపండు, జీలకర్ర, కొత్తిమీర. కొత్తిమీర మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొబ్బరి. నేను వేరుశనగ విత్తనాలు వేయడం లేదు, కొబ్బరి వేసుకుంటాం మేము ఎక్కువ శాతము. అట్లా కూడా చేస్తాము, కానీ ఇదే ఎక్కువ చేస్తాం మేము, కొబ్బరి వేసి చేస్తాము. అందుకోసమని నేను కొబ్బరితోనే చేస్తున్నాను ఈరోజు. ఇంకా మామూలుగా తిరువాత గింజలు మీ ఇష్టము, తిరువాత వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అది వేసుకుంటే బాగుంటుంది, ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది, లేదంటేనా మామూలుగా ఉంటుంది. కానీ ఇది కూడా testy ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బీరకాయని కొంచెం లైట్గా పీల్ తీసుకున్నాం, ఎక్కువ కాదు, కొంచెమే. మేమైతేనా బీరకాయలు చాలా తెస్తాం కదా, కేజీ కేజీన్నర తెస్తాము. అట్లా కాకోకుండా ఈ లాస్ట్ ఇట్లా ఇంత తీసేస్తాము, ఈ లాస్ట్ ఇంత తీసేసుకుని ఈ మధ్య కోసుకొని తిని కూర చేస్తాము. ఈ లాస్ట్ ఇది ఆ లాస్ట్ ఇది చట్నీ చేసుకుంటాము. ఎప్పుడు అంతే మేము చట్నీ ఇది వారంకి ఒకసారి రెండుసార్లు తప్పనిసరిగా మా ఇంట్లో చట్నీ ఉంటుంది. చట్నీ బీరకాయలని ఇట్లా పీల్ తీసుకోవాలా, మరీ ఎక్కువ కాదు, వైట్ కనిపించేంత కాదు, ఇట్లా తీసుకుంటే సరిపోతుంది. ముందు మనం పచ్చిమిర్చి టమోటా తిరువాతకేద్దాము. తిరువాతకేసిన తర్వాత ఈ బీరకాయలని చిన్న చిన్న ఉప్పులు కట్ చేద్దాము. ఇంకా ముందు స్టవ్ అంటించుకున్నాము, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ముందు స్టవ్ అంటించుకున్నాము. పచ్చిమిరపకాయలని ఇట్లా తుంచేసుకోవాలా, లేదంటేనా మనకు చిట్లుతుంది. నిదానంగా వేయించుకున్నాము పచ్చిమిరపకాయలని. ఇంకా కొద్దిగా వేయించుకున్నాము పచ్చిమిర్చిని. దాంతోపాటు జీలకర్ర కూడా వేయించుకున్నాము. పచ్చిమిర్చి జీలకర్ర బాగా వేగిపోయినాయి. ఇప్పుడు టమోటా ముక్కలను కూడా వేసేద్దాము. ఈ టమోటా ముక్కలు మనకి వేగేలోగా ఈ బీరకాయను కూడా కట్ చేసుకున్నాము చిన్న చిన్న ముక్కలుగా. పచ్చిమిర్చి టమోటా పండ్లు వేగుతుంటాయి. అంతలోగా మనము బీరకాయలని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేద్దాము. కూడా ఈ చివరిలో మనము చేదు చూడరాదు, ఎప్పుడన్నా కానీ ఇక్కడే చూడాలి చేదు. ఇట్లా తీసుకొని చూస్తే చేదు ఉండేది లేని తెలుస్తుంది మనకి. లాస్ట్లో తీసుకొని చూసినామంటే లాస్ట్లో కొంచెం చేదే ఉంటుంది, చేదు లేదు, బాగుంది. నేను కట్ చేస్తాను ఇంకా చిన్న ముక్కలుగా.
ఇప్పుడు బాగా మగ్గినాయి టమాటా పండు ముక్కలు కూడా. ఇంకా మనం బీరకాయ ముక్కలు కడిగి కోసి ఉంచుకున్నాం కదా, ఈ బీరకాయ ముక్కలను కూడా వేసేద్దాము. మంటను సిమ్ములోనే ఉంచి కొంచెం సేపు ఉడికించుకున్నాము. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఏమి లేదు. బీరకాయలు ఆల్రెడీ వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోనే ఈ బీరకాయలు మగ్గిపోతాయి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. మంటను మీడియంలో ఉంచండి. ముక్కలు ఉడుకుతున్నాయి కదా, అన్నీ బాగా దగ్గరికి అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ముక్కలు ఒకసారి కట్ చేసి చూద్దాము. కొద్దిగా కొద్దిగా మగ్గితే బీరకాయ సరిపోతుంది. ఇప్పుడు మనము చింతపండు ఉంది కదా, ఈ చింతపండు, కొత్తిమీర దీన్ని కూడా కొద్దిసేపు మగ్గనిద్దాము. అది అంత బాగా మగ్గిపోయింది. చాలు, ఇంతుంటే చాలు మనకి బీరకాయలు. మరి ఎక్కువ మెత్తగా అయిపోయినా కూడా మరి పప్పులాగా బాగుండదు టేస్టు. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. స్టవ్ బంద్ చేసి బాగా చల్లగా చేసుకున్నాక తర్వాత గ్రైండ్ చేయాలి. బాగా చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేద్దాము. చల్లగా అయిపోయింది, ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఇంకా ఉన్నాము, దాంతోపాటు కొంచెం ఉప్పు కొద్దిగా చూసేసుకోండి, కావాలంటే మరి వేసుకోవచ్చు. దీన్ని గ్రైండ్ చేసేద్దాం. ఫస్ట్ కొంచెం కొబ్బరిని మెత్తగా అయితే బాగుంటుంది. గ్రైండ్ చేసినాను. ఇప్పుడు ఇంకా ఈ ముక్కలన్నీ వేసుకున్నాము. నేనైతే ఫస్ట్లో మామూలుగా అయితే ఎప్పుడన్నా కానీ 2 పచ్చిమిరపకాయల ముక్కలు పక్క తీసి పెట్టుకుంటాను, ఏమన్నా కారం అవుతుందేమో అని చెప్పేసి. మనకు కారం గిన్నె కాకపోతే అవి కలుపుకునేది, లేదంటేనా తీసి పక్కన పెట్టేది. ఇప్పుడు అన్నీ వేసేద్దాం గ్రైండర్కి. ఇంకా ఇవి కూడా అన్నీ వేసేద్దాము. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసి కొంచెం ఒక లైట్గా గ్రైండ్ చేద్దాము. చూడండి, ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఏమి వేయరాదు చట్నీలకి. ఇది దోశలకి బాగుంటుంది, పూరీలకి బాగుంటుంది, చపాతీలకి బాగుంటుంది, రొట్టెలకి బాగుంటుంది, అన్నంలో రసము పప్పు దాంట్లోకి ఏ దాంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు తిరువాతకి వేద్దాం. ఇంకా కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాము. కొద్దిగా వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు, చాలు. కొన్ని వేడైంది. తిరువాత గింజలు నేను ఆల్రెడీ వేసేసినాను. తిరువాత గింజలు కొంచెం వేగినాయి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాము. కొద్దిగా వేయించుకున్నాము. కరివేపాకు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం దంచి ఉంచుకున్నాం కదా, గ్రైండ్ చేసినాం కదా, ఈ చట్నీ కూడా వేసేద్దాము. పసుపు వేసుకుంటానంటే వేసుకోండి, నేనైతే పసుపు వేయను. ఇంకా గ్యాస్ స్టవ్ను బంద్ చేద్దాము. కొంచెం కలిపేద్దాము. చూస్తున్నారు కదా, నేను beerakaya chetny ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్.